బాలు మీనా గొడవ పడ్డాన్ని ప్రభావతి దూరం నుంచి గమనిస్తూ ఉంటుంది. చీకట్లో నిలబడి క్రూరమైన ఆనందాన్ని పొందుతుంది ప్రభావతి. ఇక బాలు నిద్రపోయాక ప్రభావతి మీనా దగ్గరికి వస్తుంది. దాంతో మీనా ఆవేదనతో, అత్తయ్యగారు, ఇప్పుడు మీ మనసు శాంతించిందా? మీ కొడుకు మళ్ళీ మందు తాగి రోడ్డున పడుతుంటే మీకు సంతోషంగా ఉందా అంటూ ప్రభావతిని అడుగుతుంది. దాంతో ప్రభావతి వ్యంగ్యంగా, సంతోషం అంటే అల్లాటప్ప సంతోషం కాదు మీనా, నా కడుపు నిండిపోయింది. వాడు ఇల్లు పీకి పందిరి వేస్తాడనుకున్నాను, కానీ ఇంత చప్పగా గొడవపడి పడుకుంటాడనుకోలేదే అని అంటూ ఉంటుంది. ఇన్ని రోజులు వాడు తాగకుండా ఉంటే నేను ఎంత బాధపడ్డానో తెలుసా? ఇప్పుడు మళ్ళీ వాడు పాతబాలు అయిపోయాడు. అదంతా నీ పుణ్యమే అంటూ మీనాతో వెటకారంగా మాట్లాడుతుంది ప్రభావతి. ఇక తర్వాతి రోజు ఉదయాన్నే మీనా బాలుతో బాలులో మార్పు తీసుకురావాలని బాలు కారు తాళాలు తీసి దాసే దాసేస్తుంది. ఇక నిద్రలేచిన బాలు కారు తాళాల కోసం ఇల్లంతా వెతుకుతూ ఉంటాడు. బాలు వంటగదిలోకి వెళ్తూ, నా కారు తాళాలు ఎక్కడా అని మీనాని అడుగుతాడు. ముందు కాఫీ తాగండి, తర్వాత వెతుకుదామని బాలుతో అంటుంది మీనా. అవసరం లేదు, నీ చేత్తో ఇచ్చే విషం కూడా నేను తాగను అని అంటాడు బాలు. అక్కడికి వచ్చిన బాలు తండ్రి సత్యం కొడుకు వైఖరి చూసి మండిపడతాడు. బాలు, రాత్రి తాగి వచ్చి రచ్చ చేశావంట కదా, నిన్ను అందరి ముందు తలెత్తుకుని బతికేలా చేయాలని నేను చూస్తుంటే నువ్వు ఇలా తలదించుకునే పనులు చేస్తావా అంటూ కొడుకుపై తండ్రి సత్యం ఆగ్రహం వ్యక్తం చేస్తాడు. తండ్రి మాటలతో బాలు పూర్తిగా సైలెంట్ అయిపోతాడు. చివరికి మీనా తాళాలు టేబుల్ మీద పెట్టేసి పెట్టేస్తుంది. కానీ బాలు మళ్ళీ మీనాని రెచ్చగొట్టేలా, మొగుడికి గౌరవం లేని చోట నేనుండను అంటూ విసురుగా వెళ్ళిపోతాడు. ఇక కారు స్టాండ్ దగ్గరికి ఒంటరిగా కూర్చున్న బాలు దగ్గరికి మీనా వాళ్ళ తల్లి పార్వతి, చెల్లి సుమతి వస్తారు. పార్వతి కళ్ళల్లో బాధ కనిపిస్తుంది. బాలు, నన్ను క్షమించు, మీనాను బలవంతం చేసి గుడికి రప్పించింది నేనే. ఇందులో తన తప్పేమీ లేదు బాబు, కూతురు కాపురం కూల్చవద్దంటూ బాలుని వేడుకుంటుంది ప్రభావతి. అత్తయ్య, మీనా పుట్టింటికి వెళ్ళినందుకు నాకు బాధ లేదు, కానీ ఆ శివగాడు చేస్తున్న పనులేంటో మీకు తెలుసా? వాడు దేశముదురు, రౌడీలతో తిరుగుతున్నాడు. వాడి మీద అతి ప్రేమ చూపిస్తూ వాడు చేసే తప్పులను మీనా వెనకేసుకొస్తుంది. రేపు వాడు ఏదైనా గొడవలో చిక్కుకుంటే అప్పుడు ఎవరు బాధ్యత వహిస్తారు? అనవసరంగా మా ఇద్దరి మధ్య దూరం పెంచకండి అని బాలు శివ గురించి తల్లికి చెప్తాడు. బాలు మాటలకి పార్వతి గుండె చెరువైపోతుంది. తన కొడుకు భవిష్యత్తు గురించి బాలు పడుతున్న ఆందోళన ఆమెకు అర్థమవుతుంది.